Telangana ప్రభుత్వంలో కేసీఆర్ పరిపాలన ఎట్లుంది?
Telangana ప్రభుత్వంలో కేసీఆర్ పరిపాలన చాలా బాగుంది. ఇంకా ఇంకా బాగా రాబోయే రోజులు ఇంకా బాగా చేయాలని మేము కోరుకుంటున్నాం.
ఇప్పటి వరకు ఏమేమి అబ్జర్వ్ చేశారు సార్?
ఇప్పటివరకు రైతులకు రైతు బంధు ఇస్తున్నాడు, రైతు బీమా ఇస్తున్నాడు, కళ్యాణ లక్ష్మి, షాదీ ముబారక్, గృహలక్ష్మి, బీసీ బంధు, దళిత బంధు ఇలాంటి చాలా సంక్షేమ పథకాలు ఉన్నాయి. అలాగే కాళేశ్వరం ప్రాజెక్టు కట్టి భూగర్భ జలాలను బాగా అంటే పైకి తీసుకొచ్చిండు. రైతులకు మేలు చేసే చాలా కార్యక్రమాలు చేసిండు. రీసెంట్లీ రుణమాఫీ చేస్తుండు 1,00,000 రూపాయలు.
అంటే రుణమాఫీ కూడా ఎలక్షన్స్ ముందే చేసిండు కదా సార్?
ఇక రాజకీయంలో అట్లే ఉంటుంది. రాజకీయంలో వాళ్ళకి అవకాశం ఉన్నప్పుడు అంటే వాళ్ళకు ఏదైతే మేలు జరుగుతుందో ఆ టైంలోనే చేస్తారు. ఇది ఎనీహౌ చేస్తున్నది, చేసేది చేస్తున్నది.
అంటే చాలా మందికి డౌట్ వస్తూ ఉంది అనమాట, అంటే ఎలక్షన్స్ దగ్గర పడుతున్నాయి కాబట్టి చేస్తుండు, మళ్ళీ గెలవాలి అని చెప్పేసి అంటున్నారు.
అవును, ఎవరైనా రాజకీయ నాయకుల ఆలోచన ఏంటంటే ఎన్నికలే. రాజకీయ ఎజెండా ఏంటంటే ఎన్నికలలో గెలవడమే వాళ్ళ ఎజెండా. కాబట్టి ఎన్నికల ముందు చేస్తుంది. ఎనీహౌ చేస్తున్నది కదా, చాలా మందికి మేలు అవుతుంది, చేస్తున్నాడు. ఇంకా చేయాలని మా కోరిక.
ఓకే,
ఇవి ముందు నుంచే చేస్తే ముఖ్యంగా నిరుద్యోగులకు ఉద్యోగాలు ఇవ్వాలి, అట్లా చదువుకోవడానికి మంచి ఇది ఉండాలి, వైద్యం కూడా ఉండాలని మా ప్రజల ఆకాంక్ష. ఎనీహౌ చేసే వాళ్ళకైతే బాగానే చేస్తుంది. పోరాడి సాధించుకున్న తెలంగాణలో పర్వాలేదు చేస్తున్నారు.
అంటే అప్కమింగ్ న్యూ ఓటర్స్కి ఏం చెప్పాలనుకున్నా, ఎలాంటి పర్సన్ని మనం చూస్ చేసుకోవాలి?
మనం చూస్తే మనకు తెలంగాణ అనేది తెలంగాణ 11 ఏళ్ల పోరాటం, అంటే 2001 నుంచి పోరాడి సాధించుకున్నాం. అయితే అందరూ తెలంగాణ వస్తే ఉద్యోగాలు వస్తాయి అనుకున్నారు కదా, ఇంకా చదువు బాగుంటుంది, వైద్యం బాగుంటుంది అని అనుకున్నారు. అయితే ఇంకా ఉద్యోగాలు రావాలి. చాలా మందికి యువతకు ఉద్యోగాలు లేక సకాలంలో నోటిఫికేషన్ లేకుండా ఇబ్బంది అవుతుంది. ఉద్యోగాలు రావాల్సిందే. దానికోసం వచ్చే ఈ ప్రభుత్వం, లేకపోతే కేసీఆర్ ప్రభుత్వమైనా వచ్చే ప్రభుత్వమైనా ఆ కృషి చేయాలి. ముఖ్యంగా ఉపాధి అవకాశాలు కల్పించాలి కదా. ఇప్పుడు హైదరాబాద్ నగరం అంటే అందంగా ఉంటుంది, చాలా మందికి ఏదో ఒక ఉద్యోగం దొరుకుతుంది. గ్రామీణ ప్రాంతాలలో ఉద్యోగాలు దొరకవు. మనకు పర్మనెంట్ ఉద్యోగాలు రావాలని మా ఆశ. అలాంటిది ఉండాలి. అలాగే వైద్యం కూడా ఇంకా బాగా అందాలి. ప్రతి నియోజకవర్గం ఒక హాస్పిటల్ అన్నది అది కట్టాలా. ఎందుకంటే వైద్యం ఆరోగ్యంగా ఉంటేనే కదా ఏమైనా చేసుకోగలుగుతాం. అట్లా వైద్య సేవలు కూడా అందించాలి. విద్యకు ఎక్కువ ప్రాధాన్యత ఇవ్వాలి. ఇప్పుడు ఉన్నది గురుకుల విద్యాలయాలు కనిపిస్తుంది కానీ మామూలుగా ప్రాథమిక విద్యను కూడా ఇంకా బాగా చేయాలి. KG to PG అన్నది అవన్నీ కూడా ఇంప్లిమెంట్ చేయాలని మా కోరిక.
అంటే ఇప్పుడు మనం నార్మల్గా చూస్తూ ఉంటాం సార్, గాంధీ హాస్పిటల్ కానీ నిమ్స్ హాస్పిటల్ అని కానీ, ఇప్పుడు ఒక పేషెంట్ వెళ్ళినప్పుడు పక్కన పడేస్తూ ఉంటారు, కరెక్ట్ రెస్పాన్స్ ఉండదు. అంటే అది కరెక్టేనా అసలు?
అంటే మనకు అవి కనిపిస్తుంటాయి. కాకపోతే
ఇప్పుడు హరీష్ రావు కూడా మనం చూస్తూ ఉంటాము, ఆ డెవలప్మెంట్ ఉంది, ఇన్ని బెడ్స్ ఉన్నాయి, అది ఇది అని చెప్పేసి చాలా స్పీచ్ ఇస్తూ ఉంటారు. కానీ మనం డైరెక్ట్ వెళ్ళి చూస్తే అసలు పేషెంట్ని ఎవరు ఎక్కువగా పట్టించుకోరు.
అయితే దాంట్లో మనం అది కరెక్ట్ కాదు. హాస్పిటల్ అన్నప్పుడు, ఒక పెద్ద హాస్పిటల్ అన్నప్పుడు చాలా లోపల బాగా సేవలు ఉంటాయి. అయితే అందరూ కూడా కొంచెం కొనుక్కో ఒక సందర్భాన్ని కమ్యూనికేషన్తో బయట ఉంటారు. అది కాదు. ఇంత పెద్ద మన రాష్ట్రంలో ఒక 3.5-4 కోట్ల జనాభాలో ఉన్న హాస్పిటల్ అవి సరిపోవడం లేదు ఇప్పుడు ప్రస్తుతం. అయితే చాలా మందికి లోపల ఇస్తున్నారు వైద్యం, కానీ కొంతమందికి వాళ్ళకు సరిగ్గా ఇది లేక బయట మనం చూస్తున్నాం. కానీ చాలా మటుకు మన గాంధీ హాస్పిటల్ అయినా, లేకపోతే నీలోఫర్ హాస్పిటల్ అయినా, లేకపోతే ఉస్మానియా హాస్పిటల్ అయినా, లేకపోతే ఏంటది జడ్జిఖాన్ అంటే నయాపూల్ మెటర్నిటీ హాస్పిటల్ చాలా బాగున్నాయి. ఇంకా మెరుగుపరచాలి, బాగలేవని కాదు. ఈరోజు పేదోళ్ళు ఎక్కడెక్కడి నుంచి వచ్చి వైద్యం పొందుతున్నదంటే అవి బాగున్నందుకే పొందుతున్నారు. కొన్ని కొన్ని ఇబ్బందులు కూడా ఉంటాయి. నువ్వు ప్రైవేట్ హాస్పిటల్కి పోతే లక్షలు లక్షలు తీసుకుంటారు. నువ్వు జైన్ కాకపోతే నువ్వు ముందుగా 50,000 కట్టమంటారు. పేదోళ్ళకి అది కాదు కదా, మంచి వైద్యం అందుతున్నాయి. చాలా నిమ్స్ లాంటి హాస్పిటల్ మంచి వైద్యం అందుతుంది. ఇంకా వాటిని మెరుగుపరచాలని మనం దాన్ని తప్పట్టొద్దు. ఎందుకంటే మనకి ఏంటంటే బయటికే ఇక్కడ చూస్తున్నాం, ఈడ అంత మోదీ వాసన వస్తుంది, ఇదే చూస్తాం. కానీ ఈ యొక్క స్టాచ్యూ ఇంత కష్టపడితే పెట్టేది అది కూడా చూడాలి కదా. కాబట్టి ఇంకా మెరుగుపరచాలి, హాస్పిటల్ బాగున్నాయి, ఇంకా మెరుగుపరచాలని ప్రజల అభిప్రాయం, నా అభిప్రాయం కూడా.
అంటే కేసీఆర్ ప్రభుత్వం నుంచి వచ్చే సంక్షేమ పథకాలన్నీ అందరికీ అందుతున్నాయా?
అంటే మ్యాక్సిమం అందుతున్నాయి. కాకపోతే ఏంటంటే ఏ వ్యవస్థ అయినా రాజకీయ నాయకులు ఏం చేస్తుంది అంటే పాలకులు వాళ్ళ అనుచరులకు కార్యకర్తలకు ఇచ్చుకుంటుంది. అయితే మీ టీవీ ద్వారా, టుడే టీవీ ద్వారా నా కోరిక ఏంటంటే, నా విన్నపం ఏంటంటే నిజమైన లబ్ధిదారులకు అందేటట్టు పాలకులు పనిచేయాలి. ఎమ్మెల్యేనైనా, ఎంపీ అయినా, ఏదైనా చైర్మన్ అయినా, ఎవరైనా నిజమైన లబ్ధిదారులకు పేదోనికి అందేటట్టు చూడాలి. అట్లా కాకుండా నా అనుచరునికి ఇస్తాను, నా ఎంపటి తిరిగేటోనికి ఇస్తాను అంటే అది ప్రభుత్వం మీద అది మచ్చ, అది ప్రభుత్వానికి చెడ్డ పేరు వస్తుంది. కాబట్టి ఇప్పటికైనా పాలకులు ఆలోచించి నిజమైన లబ్ధిదారులకు ఇచ్చినప్పుడు అది దానికి ముఖ్యమంత్రి కానీ ప్రభుత్వం కానీ చేపడుతున్న కార్యక్రమం నిజంగా నిజరూపం దాలుస్తుందని నా అభిప్రాయం.
సార్, ఇంకొక question sir, as a CM KCR సీఎంగా కాకుండా కేటీఆర్ గారు సీఎంగా ఉంటే మన హైదరాబాద్ని ఇంకెలా చూడొచ్చు?
ఇంకా బాగుంటుంది. కేసీఆర్ ఒక దార్శనికుడు. తెలంగాణ ఉద్యమం 11 సంవత్సరాల తెలంగాణ ఉద్యమంలో, లేకపోతే 2001 నుంచి 2014 వరకు జరిగిన తెలంగాణ ఉద్యమాన్ని ఆయన అన్ని వర్గాలను కలుపుపోయి పనిచేసిండు. తెలంగాణ వచ్చింది. తెలంగాణ వచ్చినాక ఆయనకు ఒక ఆలోచన ఉండే, ఆలోచనని ఇంప్లిమెంట్ చేసుకుంటా పోతుండు. అయితే కేసీఆర్ అనేటైనా ఆయన రాజకీయ అనుభవజ్ఞుడు, రాజకీయ చాణక్యుడు అని మనం చెప్పవచ్చు. కేటీఆర్ ఇంకా న్యూ జనరేషన్, ఇప్పుడున్న జనరేషన్ కు ఎలాంటి డెవలప్మెంట్ బాగుంటుందని ఆలోచన కలిగి ఉన్నాడు, విదేశాల్లో చదువుకున్నాడు. కాబట్టి ఆయన ఉంటే ఇంకా బాగుంటది. మనం ఎవరు ఇక్కడ కేటీఆర్ కేసీఆర్ కాదు, ఈ రాష్ట్రానికి ఎవరు ముఖ్యమంత్రి అయినా ఎవరైనా డెవలప్మెంట్ అన్ని వర్గాల ప్రజలు డెవలప్మెంట్ చేసే వాళ్ళు ఉండాలా. కేటీఆర్ కూడా అలాగే చేయ ఒక అవకాశం వచ్చే ఆయన ముఖ్యమంత్రి అయితే అలా చేయాలని మా కోరిక.